హాయ్, హలో, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు ఈ ఛానల్ వచ్చేసరికి గుంటూరు Surat Bombay discount store అండి. మన దగ్గర A to Z saris to tops, leggings, chunnis, linings, falls, A to Z అన్నీ దొరుకుతాయి. ఈ రోజు వచ్చేసరికి స్పెషల్ వీడియోలో మీకు మంచి మంచి టాప్స్ కలెక్షన్స్ లో ప్రైస్ లో వచ్చినాయి, అవన్నీ చూపిస్తాను. ఈ షాప్ అడ్రస్ వచ్చేసరికి మీకు గుంటూరులో ఉంటుంది. గుంటూరు వన్ టౌన్ అంటారండి. మనకు వచ్చి బస్ స్టాండ్ టు విజయవాడ హైవే అంటారు, కాకాని రోడ్డు. కాకాని రోడ్డులో వాసవి కాంప్లెక్స్ అంటుంది. వాసవి కాంప్లెక్స్ పక్కనే సిటీ మార్కెట్ అంటారు. సిటీ మార్కెట్ లో 101 నుంచి 104 దాకా మన షాప్స్ ఉంటాయి. మీకు ఇన్ కేసు అడ్రస్ అర్థం కాకపోయినా, మీకు ఏదన్నా ఇది ఉన్నా కానీ స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుంది, దానికి కాల్ చేసి అన్ని కూడా తీసుకోండి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వచ్చేసరికి ఈ రోజు వీడియోలో ఓన్లీ టాప్స్ చూపిస్తాను. శారీ సెలక్షన్స్ కూడా, కలెక్షన్స్ కూడా అన్నీ ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అన్ని అప్డేట్స్ వస్తాయి. ఈ రోజు టాప్స్ కూడా మంచి మంచి లో ప్రైస్ లో అంబ్రిల్లా టాప్స్ వచ్చేసి అన్ని కూడా చూపించేస్తాను. ఈ రోజు చూడబోయే ఐటమ్ లో చాలా స్పెషల్ ఐటమ్. అంటే మనకున్న రీసెల్లర్స్ కానీ షాపులో అమ్ముకునే వాళ్ళు కానీ చాలా మంది మనకి తొందరగా అడుగుతూనే ఉన్నారు, కొంచెం లో ప్రైస్ లో అంబ్రిల్లాలో కొంచెం కాస్ట్ తక్కువలో కొంచెం అమ్ముకునేటట్టు వీలుగా ఉండాలన్నారు. వాళ్ళ కోసం తెప్పించిన ఐటమ్ ప్యూర్ కాటన్ ఐటమ్ ఉంది, రేయాన్ ఐటమ్ ఉంది, అన్ని కూడా చూపిస్తాయి చూడండి. అంబ్రిల్లాలో వచ్చేసరికి మనకి బటర్ఫ్లై డిజైన్ తో వస్తుంది, మనకి సూపర్ గా ఉంటుంది. మనకి ఎక్సెల్ వాళ్ళు వేసుకోవచ్చు, డబుల్ ఎక్సెల్ వాళ్ళు వేసుకోవచ్చు, థ్రెడ్ కట్టుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి డబుల్ ఎక్సెల్ సైజులో ఉంటుంది. పైనంతా కూడా సీక్వెన్స్ తో వస్తుంది బటర్ఫ్లై వర్క్. ఇందులో వచ్చేసరికి మనకి 4 కలర్ చార్ట్ అనేది రెడీగా అవైలబిలిటీగా ఉంది. మీకు సింగిల్ సెట్, 2 సెట్స్ కావాలన్నా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసరికి మనకి 4 కలర్ చార్ట్ చూడండి ఇట్లా వస్తుంది. మీకు ఈ సెట్లే కాదు, ఇందులో ఇంకా డిజైన్స్ బటర్ఫ్లైలోనే మీకు ఇంకో డిజైన్ కావాలన్నా కూడా ఉంది. చిన్న బటర్ఫ్లైతో ఉంది, అది కూడా ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదన్నీ కూడా మీకు ప్రజెంట్ చూపిస్తుంది డబుల్ ఎక్స్ఎల్ సైజు. లేదు ఇందులో ఎక్సెల్ ఉండవా అంటే ఎక్సెల్ కూడా ఉంటాయి, అవి కూడా తీసుకోవచ్చు. మీకు ఎక్సెల్ కావాలంటే కింద వాట్సాప్ చేసినప్పుడు వాట్సాప్లో మెన్షన్ చేయండి, అన్న నాకు ఎక్సెల్ కావాలి, ఒక 2 సెట్స్ 3 సెట్స్ కావాలి, లేదు డబుల్ ఎక్సెల్లోనే ఒక 4 సెట్స్ కావాలి. రీసెల్లర్స్ వాళ్ళకి ఈ లో ప్రైస్లో అంబరిల్లాలో ప్యూర్ థ్రెడ్ వర్క్తో ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్తో చూసారా డిజైన్ కూడా ఎంత బాగుంది. ఇది వచ్చరికి చిన్న బటర్ఫ్లై, ఇది వచ్చరికి మనకి పెద్ద బటర్ఫ్లై వస్తుంది. ఇందులో కూడా మనకి 4 కలర్ చార్ట్ ఉంటుంది. మీరు ఏ సెట్ తీసుకున్నా కూడా మాక్సిమం 4 కలర్ చార్టే వస్తుంది. ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు స్క్రీన్ మీద నెంబర్ కనబడుతున్న నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి. డబుల్ ఎక్స్ఎల్ ఇంకా డిజైన్స్ లేవా ఒక్కసారి అటు తిప్పి చూపియ్యా. అన్ని డిజైన్స్ ఎన్ని వచ్చినాయో చూడండి, చాలా అంటే చాలా డిజైన్స్ వచ్చినాయి. హ్యాపీగా మీకు నచ్చిన డిజైన్ వెంటనే స్క్రీన్ షాట్ ఇది చూసారా సీక్వెన్స్ తో మనకి స్టెప్ బై స్టెప్ ఇట్లా ఇట్లా వచ్చింది డిజైన్. ఇది వచ్చేసరికి మనకి థ్రెడ్ వర్క్ తో డబల్ డక్ తో వచ్చింది, సూపర్ గా ఉంది, ప్యూర్ వర్క్ తో వచ్చింది. మీరు ఎట్లా వాషబుల్ చేసుకున్నా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. ఇందులో కూడా మనకు వచ్చి 4 కలర్ చార్ట్ ఉంది. మీకు నచ్చిన డిజైన్ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ ప్రైస్ వచ్చేసరికి ఆఫర్ ప్రైస్ లో మనం చాలా అంటే చాలా సంక్రాంతి అయిపోయినా కూడా మన ప్రతి ఐటమ్ కూడా సెలెక్టెడ్ గా చేసి లో ప్రైస్ లో మన కస్టమర్స్ కి రీసెల్లర్స్ హ్యాపీగా అమ్ముకోవాలని చెప్పి మనం లో ప్రైస్ లో తెప్పించాము. ఈ ఐటమ్ మీకు ప్రైస్ రివీల్ చేస్తాను.
చూసారా? డబుల్ ఎలిఫెంట్ తో మనకి ప్యూర్ థ్రెడ్ వర్క్. ఇది వచ్చేసరికి మనకి డిజైన్ కూడా మనకి స్టెప్ బై స్టెప్ డిజైన్ వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది. డబల్ ఎక్సెల్ సైజుల్లో ఉన్న ఈ సైజ్ అనేది అసలు ఈ ప్రైజ్ అనేది రాదు. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. ఇది వచ్చేసరికి ఇందులో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ ఉంది. నెక్స్ట్ మీకు ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రజెంట్ ఈ ఆఫర్ ప్రైస్ లో మనం ఇస్తుంది ఏంది అంటే కనుక, టూ సెట్స్, త్రీ సెట్స్ మీకు కావాలి, రీసేల్ చేసుకుంటున్నామన్నా, కొంచెం స్టార్ట్ చేయాలనుకుంటున్నాం బిజినెస్ అనుకుంటున్నారా, two sets, three sets book చేసుకోండి. హ్యాపీగా పంపించేస్తాం. మన కొరియర్ అవైలబిలిటీ ఉండిద్ది. ఏ ఊరైనా, మనకి ఆంధ్రప్రదేశ్ అయినా, తెలంగాణ అయినా, నాన్ లోకల్ అయినా, ఎక్కడికైనా కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ అనేది ఉంది. ఇబ్బంది ఏమీ లేదు. మీకు నచ్చిన డిజైన్స్, నచ్చిన కలర్స్ ఏదైనా కూడా మీరు హ్యాపీగా ఒక సెట్, రెండు సెట్లు, మూడు సెట్లు కూడా మీరు హ్యాపీగా బుక్ చేసుకో. ఇది ఒక డిజైన్ చూసారా? ఎంత బాగుంది చూసారా? ఇది వచ్చేసరికి మన క్యామిల్ అంటే ఒంటె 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 డిజైన్ తో సూపర్ గా కుట్టాడు. ఇది సీక్వెన్స్ వర్క్ తో క్వాలిటీ అయితే చాలా అంటే చాలా ఫ్యాబ్రిక్ సూపర్ గా ఉంది. ఎవరు కూడా ఇలాంటి ఐటమ్ మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఐటమ్ కూడా ఏదైనా మీకు దొరకాలంటే మీరు విజిట్ చేయాల్సిన షాపు ఒకటే ఒకటి, గుంటూరులో Surat Bombay discount store. మనకి ఎక్కడా బ్రాంచులు లేవు, ఓన్లీ సింగిల్ షాప్ ఉంది. మీకు ఇన్ కేసు లాంగ్ నుంచి వస్తున్నారు, ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక దాని మీద స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఒక్కసారి ఫోన్ చేసి కనుక్కోండి. వాళ్ళ అడ్రస్ కానీ డీటెయిల్స్ కానీ అన్ని కూడా చెప్తారు. ఇది ఈ డిజైన్లో ఫోర్ కలర్ చార్ట్ చూడండి, సూపర్ గా ఉంది చూడండి. Colours yellow, lavender, snuff colour, super గా ఉన్నాయి కలర్స్. ఈ ప్రైస్ లో కనుక ఎవరిచ్చినా కూడా మన ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పి 229 ప్రైస్ రివీల్ చేశాను చూడండి. 229, 229 రూపాయల్లో అంబరిల్లాగా ప్యూర్ కాటన్ లో సీక్వెన్స్ వర్క్ తో డబల్ ఎక్సెల్ సైజ్ ఉంది. ఇందులో మళ్ళీ మీకు ఎక్సెల్ సైజ్ కూడా ఇస్తా అన్నా నేను. ఎక్సెల్ సైజ్ కూడా రెడీగా ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదు షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే ఒకసారి పైకి చూపే నైట్ డ్రెస్సులు, three piece sets, bag items, leggings, chunnis, A to Z మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని ఉండదు. అన్ని కూడా హ్యాపీగా మన దగ్గరే తీసుకొని పర్చేజ్ అంతా కూడా మన దగ్గర అయిపోతుంది. అన్ని కూడా తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, ఇందులో ఫోర్ కలర్ చార్ట్ ఉంది. ఈ ఫోర్ కలర్ చార్ట్ కూడా ఒకసారి చూడండి. పింక్, లావెండర్, నావీ బ్లూ, ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా హ్యాపీగా ప్యూర్ కాటన్ లో కంఫర్ట్ క్లాత్. సమ్మర్ కూడా వచ్చేస్తుంది కాబట్టి ఇలాంటి ఫ్యాబ్రిక్ లైక్ చేస్తారు. రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నా కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. హ్యాపీగా బుక్ చేసుకోండి. Two sets, three sets, four sets, మీకు ఎన్ని కావాలన్నా కూడా అన్ని బుక్ చేసుకోండి. హ్యాపీగా మన దగ్గర కొరియర్ ఫెసిలిటీ ఉంది. ఇంకా మోర్ దాన్ డిజైన్స్ ఉన్నాయి, డబుల్ ఎక్స్ఎల్ లో ఉన్నాయి. అవి కూడా ఒకసారి మీకు అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అవి కూడా ఇందాక దాకా మన కాటన్ ఫ్యాబ్రిక్ లో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో మంచి ఐటమ్ చూసాం కదా. రేయన్ ఫ్యాబ్రిక్ లో విత్ పాకెట్ అనమాట. మనకు వచ్చరికి హ్యాపీగా మీరు మొబైల్ క్యారీ చేసుకున్నా కూడా హ్యాపీగా వచ్చరికి మనకి విత్ పాకెట్ తో వస్తుంది. ప్యూర్ థ్రెడ్ వర్క్ తో రేయాన్ ఫ్యాబ్రిక్ లో comfort cloth, double XL size, pure item అనమాట. ఇందులో కూడా వచ్చరికి మనకి ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది.
ఇది వచ్చేసరికి మనకి పాకెట్. ఇదిగోండి, ఇంకోటి చేయి పెడుతున్నా చూడండి. ఇదిగోండి, మీరు మొబైల్ అయినా హ్యాంగ్ చేసుకోవచ్చు, ఏదైనా కానీ పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేకుండా. ఇందులో కూడా మనకి ప్రతి డిజైన్ లో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ ఉంటుంది. మీకు ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఆ డిజైన్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా చాలా అంటే చాలా లో ప్రైస్ లో వచ్చింది. ప్రైస్ రివీల్ చేస్తాను. ఇది వచ్చేసరికి మనకి పికాక్ డిజైన్ కదా, డబల్ ప్యారెట్ తో ఉంది డిజైన్. ఇంకో డిజైన్ చూడండి, అంబరిల్లాలో డబల్ ప్యారెట్ తో ప్యూర్ థ్రెడ్ వర్క్ తో సీక్వెన్స్ వర్క్ తో డిజైన్ కూడా స్మాల్ డిజైన్ తో చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా ఇందులో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ ఉంది. Two designs, three designs, four, ఎన్ని డిజైన్స్ వస్తే అన్ని డిజైన్స్ వెంటనే వాట్సాప్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి.
దాంట్లో ఇంకోటి ఉంది విత్ పాకెట్.
విత్ పాకెట్ ఆల్రెడీ చెప్పాను, విత్ పాకెట్. హ్యాపీగా మీకు నచ్చిన డిజైన్, నచ్చిన సెట్స్ ఎన్ని కావాలంటే టూ సెట్స్ కావాలా, త్రీ సెట్స్ కావాలా, ఫోర్ సెట్స్ కావాలా, వెంటనే బుక్ చేసుకోండి. ఇలాంటి ఆఫర్ ఐటమ్ పండగ అయిపోయాక కూడా మనం ఇస్తున్నామంటే ఓన్లీ Surat Bombay discount store ఇవ్వగలదు. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ కనుక మిస్ చేసుకుంటే మొత్తం మీరు షాపులో ఇలాంటి ఐటమ్ పెట్టుకుంటే హ్యాపీగా కాలేజీ పిల్లలు, హౌస్ వైఫ్స్ ఇలాంటి ఐటమ్ వేస్తారు. ప్యూర్ రేయాన్లో XXL సైజుల్లో చూసారా? నేనే ఇట్లా అంటున్నా అంటే ఫ్యాబ్రిక్ అంత హెవీగా ఉంటుంది. ప్యూర్ థ్రెడ్ వర్క్ తో డిజైన్ కూడా అల్టిమేట్ డిజైన్స్ ఉంటాయి. విత్ పాకెట్ తో రేట్ కూడా రివీల్ చేస్తాను. సూపర్ గా ఉంది ఐటమ్. ఇదిగో చూడండి, ఫోర్ కలర్స్. ఇదిగో నచ్చిన సెట్ నచ్చినట్టు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. 255 రూపాయల్లో with pocket pure sequence thread work తో డిజైన్ కూడా అల్టిమేట్ డిజైన్స్. మీకు నచ్చిన డిజైన్ వెంటనే ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ సెట్స్ కావాలన్నా కూడా మనం అవైలబిలిటీ కొరియర్ ఉండిద్ది. లేదు షాప్ విజిట్ చేస్తే మోడల్స్, డిజైన్స్ ఇందాక చెప్పినట్టు అన్నీ కూడా చూసుకోవచ్చు. హ్యాపీగా పర్చేజ్ అంతా ఇక్కడ అయిపోతుంది మీకు. మీరు ఇలాంటి ఐటమ్స్ కూడా ప్రతిదీ కూడా కావాలి అనుకుంటే మీరు విజిట్ చేసిన స్టోర్ ఒకటే ఒకటి, గుంటూరు Surat Bombay store. ఇది గుంటూరులో ఉంటుందండి. మనకు ఎక్కడా బ్రాంచ్లు లేవు. ఇంకా ఉన్నాయి మోడల్స్, డిజైన్స్ అవి కూడా. ఐటమ్ ప్యూర్ ఫ్లోరల్లో రేయాన్ ఫ్యాబ్రిక్ లో ఫ్లోరల్లో వచ్చింది. చాలా కంఫర్ట్ క్లాత్. ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. వర్క్ చికంకారి థ్రెడ్ వర్క్ తో, వైట్ థ్రెడ్ వర్క్ తో గేరా చూసారు ఎంత ఉందో, పెద్ద గేరా, గేరా కూడా పెద్ద గేరా వస్తుంది. ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్ లో వర్క్ కూడా సీక్వెన్స్ వర్క్ తో 3/4 హ్యాండ్స్ తో అంబరిల్లాలో వచ్చేసింది. ఇది కూడా ప్రజెంట్ మనకు చాలా లో ప్రైస్ లో ఉంది. కాకపోతే దీన్ని కొంచెం లో కాంబో అంటారు. లో కాంబో అంటే ఎలాగంటే మీకు ఒకసారి మీకు కట్ట ఓపెన్ చూపిస్తే అర్థమైపోయింది. ఇప్పుడు షాప్ విజిట్ చేసి ఉంటారు, సేమ్ ఇంట్లో ఒక ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు, అది సేమ్ కలర్ ఇంకోటి లేదా, ఇదిగో సేమ్ కలర్ ఉంది, అట్లా ఇచ్చేయచ్చు మీరు. అలాంటి సెట్స్ మీకు ఎన్ని కావాలన్నా కూడా మీరు విజిట్ చేయాల్సిన shop Surat Bombay discount store. ఇదిగోండి, ఇందులో కలర్ చార్ట్ వచ్చేసరికి ఇట్లా టూ కలర్స్ ఒక సెట్ లో వస్తాయి, ఒక టూ కలర్స్ అట్లా ఫోర్ ఉంటుంది సెట్ కి. ఇలాగ ఎన్ని సెట్లు కావాలన్నా కూడా మనం కొరియర్ చేస్తాము. ప్యూర్ క్వాలిటీలో ఇలాంటి ఫ్యాబ్రిక్ ఇలాంటి లో ప్రైస్ లో మీరు కనుక కావాలి అనుకుంటే మీరు విజిట్ చేయాల్సిన షాపు ఒకటే ఒకటి, గుంటూరు Surat Bombay discount store. ఇది వచ్చేసరికి కూడా ఆఫర్ ప్రైస్ లో ఉంది. ఓన్లీ 279, 279 రూపాయల్లో లో కాంబో. ఈ యొక్క రెండు కలర్స్, ఈ యొక్క రెండు, ఒక టూ సెట్స్ చాలన్నా నాకు, నువ్వు ఒక ఓన్లీ టూ సెట్స్ ప్రజెంట్ try చేస్తాను, రీసేలింగ్ చేసుకుంటున్నాను నేను, ఇంట్లో హోమ్గా చిన్న బిజినెస్ పెట్టుకున్నాను, టూ సెట్సే బుక్ చేసుకోండి. అవైలబుల్లో ఉంటుంది, కొరియర్ కూడా చేస్తాం. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూపి. బాందిని డిజైన్ లో ఇచ్చాడు, సూపర్ గా ఉంది. ఒకసారి చూడండి, ఓపెన్ చేసి చూపిస్తా. బాందిని డిజైన్ లో ప్యూర్ పెద్ద గ్యారా, గ్యారా ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. లో ప్రైస్ లో, ఈ లో ప్రైస్ లో ఇంత గ్యారా ఇచ్చిన వాళ్ళు అసలు ఎవరు ఉండరు. ఓన్లీ ఇచ్చేది కనుక గుంటూరు surat Bombay discount store. Pure work తో 3/4 హ్యాండ్స్ అంబరిల్లాలో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇంటికాడ రీసేల్ చేసుకునే వాళ్ళకి చాలా ఉపయోగం ఉంటుంది. మన షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. గుంటూరు surat Bombay discount store. మీకు అడ్రస్ కావాలన్నా ఏది కావాలన్నా కూడా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదా కాల్ కావాలన్నా కాల్ చేసుకున్నా కూడా ఇబ్బంది ఏమి ఉండదు, ఇస్తారు, వెంటనే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇందులో వచ్చేసరికి మనకి 4 కలర్ చార్ట్ వస్తుంది. కలర్ కూడా సూపర్ గా ఉంటాయి colours. Parrot green, lavender, Rama pink, ఇలాంటి కలర్స్, ఇలాంటి డిజైన్స్, ఇలాంటి మోడల్స్ ఏదైనా కూడా మీరు పర్చేజ్ చేయడానికి రావాల్సింది గుంటూరు బాంబే సూరత్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఆఫర్ ప్రైస్ లో ఉంది. ఇది కూడా సేమ్ యాస్టేజ్ ఇందా నేను చెప్పినట్టు కూడా అదే ఆఫర్ ప్రైస్ లో కేవలం 279, 279 రూపాయల్లో ప్యూర్ రేయాన్ మీద సీక్వెన్స్ వర్క్ తో 3/4 హ్యాండ్స్, అంబరిల్లా కూడా గేరా కూడా ఇంత గేరాతో ఎవ్వరు కూడా ఇవ్వలేరు. మనం డైరెక్ట్ గా పర్చేజ్ అనేది డైరెక్ట్ గా మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తాం కాబట్టి ఈ రేట్లో ఇవ్వగలుగుతున్నాము. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, అందరూ హ్యాపీగా షాప్ విజిట్ చేయండి. ఇంకా మోడల్స్ డిజైన్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. ఇంకా మోడల్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి మీకు ఓపెన్ చేసేసరికి వైట్ స్పెషల్లో ఆలియాలో విత్ ఆరిఫా బ్రాండ్ అన్నమాట. ఈ బ్రాండ్ అందరికి ఐడియా ఉండే ఉంటుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా క్లాసీగా తయారు చేస్తాడు. వైట్ మీద మనకు ఫ్లోరల్ డిజైన్స్ తో ఆలియా కట్ తో సూపర్ గా ఉంటుంది. ఇది కూడా మనకు లో ప్రైస్ లో ఉంది ప్రజెంట్, చాలా అంటే చాలా లో ప్రైస్ లో ఉంది. మీకు ప్రైస్ కూడా రివీల్ చేస్తాను. ఇలాంటి బ్రాండెడ్ ఐటమ్ కానీ లో ప్రైస్ చేయడం కానీ ఏది కావాలన్నా కూడా మీరు వెంటనే వాట్సాప్ చేయండి, లేదా షాప్ విజిట్ చేయండి. ఇందులో కలర్ చార్ట్ చూడండి. ఇది వచ్చేసరికి మనకు pink flower, yellow flower, grey, Rama green, 4 colour chart వస్తుంది. ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్, సైజు కూడా మీకు ఇది XXL సైజులో ఉంది. చాలా అంటే చాలా కంఫర్ట్ క్లాత్ ఉంటుంది. Pure branded item, Arifa company అంటారు. చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది మామూలుగా లేడీస్ కి. ఈ ఆరిఫా బ్రాండ్ లో మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ అంటే చాలా అంటే చాలా తక్కువలో ఇస్తున్నాం ప్రజెంట్. ఓన్లీ 309 రూపాయలు. 309 రూపాయల్లో 4 కలర్ చార్ట్ లో XXL లో ఆరిఫా బ్రాండ్ ఇవ్వగలిగే స్టోర్ ఒకటే ఒకటి, గుంటూరు బాంబే సూరత్ డిస్కౌంట్ స్టోర్ అండి. మీరు షాప్ విజిట్ చేయండి, లేదా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. వెంటనే వాట్సాప్ చేయండి. 2 సెట్స్ కావాలన్నా కూడా వాట్సాప్ చేయండి, 3 సెట్స్ కావాలన్నా వన్ సెట్ కావాలన్న ఒక వాట్సాప్ చేయండి, మన కొరియర్ అవైలబిలిటీ ఉంది. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, కూడా ఒకసారి చూపిస్తున్నాను మాక్సిమం.
డబుల్ XL సైజులే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఎందుకంటే మన కస్టమర్ రిక్వైర్మెంట్ కోసం చాలా మంది కూడా వాట్సాప్ చేసి అన్న డబుల్ ఎక్స్ఎల్ లో అంబరిల్లాస్ కావాలని అడుగుతున్నారు కాబట్టి అన్ని ఇందాక దాకా చూపించాను. డబుల్ ఎక్స్ఎల్ ఫస్ట్ చూపించిన డిజైన్స్ అయితే ఎక్స్ఎల్ గా అవైలబిలిటీ ఉన్నాయి. డబుల్ ఎక్స్ఎల్ లో నైరా చూపిలేదు కదా, ఆలియా చూపించా, అంబ్రెల్లా చూపించా, నైరా కట్ చూపిలా. నైరా కట్ కూడా ఒక డిజైన్ చూపిస్తాను చూడండి, సూపర్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ డిజైన్ చూసారా, వచ్చేసరికి మనకి ప్యూర్ క్వాలిటీతో మెత్తగా ఫాయిల్ ప్రింట్ తో ఇచ్చాడు. డిజైన్ అంతా కూడా పైనంతా కూడా ప్యూర్ థ్రెడ్ వర్క్ తో మల్టీ కలర్ తో థ్రెడ్ వర్క్ తో ఇచ్చాడు. చూసరికి నైరా కట్ తో ఉంటుంది. మీరు హ్యాపీగా 2 సెట్స్ కావాలన్నా 3 సెట్స్ కావాలన్నా నైరాలో ఇంకేమైనా ఒక 2-3 డిజైన్స్ ఉంటే ఫొటోస్ పెట్టాలన్నా అంటే కుదరదు. మీకు నచ్చిన డిజైన్ నచ్చినట్టు తీసుకోండి మ్యాక్సిమం, లేదా షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే డిజైన్స్ మోడల్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. ఇందులో వచ్చేసరికి కూడా మనకి 4 కలర్ చార్ట్ ఉంది. 2 సెట్స్ వచ్చినా 3 సెట్స్ వచ్చినా కూడా మనం కొరియర్ చేస్తాము. ప్రజెంట్ ఇది కూడా ఆఫర్ ప్రైస్ లో ఉంది, చాలా అంటే చాలా లో ప్రైస్ లో ఉంది. ఓన్లీ 325, 329 రూపాయల్లో డబల్ ఎక్స్ఎల్ సైజులో నైరా కట్ తో pure sequence double thread work తో కనుక multi colour thread work Naira cut double XL size. XL వాళ్ళు కూడా వేసుకోవచ్చు, హ్యాపీగా థ్రెడ్స్ కట్టుకోవచ్చు. కొంచెం 3/4 హ్యాండ్స్ ఉంటాయి, కొంచెం సైజ్ చేసుకుంటే సరిపోతాయి. రీసెలర్స్ కి ఇలాంటి లో ప్రైస్ లో అన్ని కూడా Surat Bombay discount store ఇవ్వగలదు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, మీరు విజిట్ చేయాల్సింది only Surat Bombay discount store ఒకటే. ఇది గుంటూరులో ఉంటుంది. విజయవాడ నుంచి మనకి కాకాని రోడ్ అంటారు. మీరు కాకాని రోడ్డు వచ్చేసరికి మనకి వాసవి కాంప్లెక్స్ అంటారు. వాసవి కాంప్లెక్స్ పక్కనే సిటీ మార్కెట్ ఉంటుంది. సిటీ మార్కెట్ లో మన షాప్ వచ్చేసరికి 101 నుంచి 104 దాకా ఉంటాయి. ఇన్ కేసు మీకు ఏదైనా అడ్రస్ కానీ ఏదైనా అర్థం కాకపోయినా కూడా వాట్సాప్ నెంబర్ ఉంటాయి, వాటికి కాల్ చేసి కూడా హ్యాపీగా మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మళ్ళీ కూడా డబుల్ ఎక్స్ఎల్ లోనే వట్టికా క్లాత్ లో సూపర్ గా ఉంది. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. మనకి స్టెప్ బై స్టెప్ తో నెమలి డిజైన్స్ తో ప్యూర్ థ్రెడ్ వర్క్ తో మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ తో ఇచ్చాడు. అంబరిల్లాలో డబుల్ ఎక్స్ఎల్ సైజ్. ఇలాంటి double XL size neck part చూడండి అసలు ఎంత బాగుంది నెక్ పార్ట్. వీ నెక్ తో చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. ప్యూర్ క్లాత్, వట్టిగా క్లాత్, గ్యారా కూడా చాలా పెద్ద గ్యారా ఉంది. ఇలాంటి ఐటమ్స్ లో ప్రైస్ లో ఇవ్వగలిగే స్టోర్ ఒకటే ఒకటి Surat Bombay discount store. ఇందులో ఉన్న కలర్ చార్ట్ చూపిస్తా ఒకసారి. Colour chart dark green, mustard yellow, pink. ఇలాంటి కలర్స్ ఇలాంటి డిజైన్సే మీరు రీసెల్లర్స్ కానీ షాపులో చిన్న బిజినెస్ పెట్టినా కానీ ఇలాంటి డిజైన్స్ ఇలాంటి మోడల్స్ పెట్టుకుంటే హ్యాపీగా మీరు బిజినెస్ కూడా డెవలప్ అయ్యిద్ది. ఇలాంటి అన్ని ఐటమ్స్ ఇచ్చే స్టోర్ ఒకటే ఒకటి Guntur Bombay Surat discount store అండి. మీకు డిజైన్స్ కావాలి, మోడల్స్ కావాలి, ఏదైనా కూడా మీరు ఒక చిన్న వాట్సాప్ కాల్ చేయండి, లేదా షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మన దగ్గర 3 piece sets, night dresses లో ప్రైస్లో 105 నుంచి టాప్స్, అన్నీ కూడా ఉంటాయి. పార్టీ వేర్స్ ఉంటాయి, త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్ ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని ఉండదు. పర్చేజ్ అంతా కూడా ఇక్కడే అయిపోతుంది. ఇది వచ్చేసరికి మనకి పై ఫ్లోర్, కింద ఫ్లోర్ లో కూడా మనకు అన్ని కూడా శారీస్ A to Z ఉంటాయి. శారీస్, సిల్క్ శారీస్ నుంచి పట్టు, ఫ్యాన్సీ, బెనారస్ అన్ని ఐటమ్స్ కూడా ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని ఉండదు. లైనింగ్స్, ఫాల్స్, బ్లౌజెస్ అన్ని కూడా దొరుకుతాయి. మీరు విజిట్ చేయాల్సిన స్టోర్ ఒకటే ఒకటి, గుంటూరు బాంబే Surat discount store అండి. మీకు అడ్రస్ అర్థం కాకపోయినా మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు. అడ్రస్ అర్థం కాకపోతే అన్న లొకేషన్ అని పెట్టండి వాట్సాప్లో, అన్న కొంచెం లొకేషన్ సెండ్ చేయండి చాలు, లొకేషన్ పెట్టేస్తాం. హ్యాపీగా రావచ్చు, పర్చేజ్ చేసుకోవచ్చు. మీ పర్చేజ్ అంతా ఇక్కడే అయిపోతుంది హ్యాపీగా. ఈ వర్టికా క్లాత్లో XXL size మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్. కలర్ చార్ట్ చూసారు కదా, pink, dark green, mustard yellow, 319, 319 రూపాయల్లో XXL వర్టికా క్లాత్లో ప్యూర్ థ్రెడ్ వర్క్తో మంచి ఫ్యాబ్రిక్తో. ఇలాంటి ఐటమ్ ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఐటమ్స్ కూడా ఇచ్చేది only one and only Surat Bombay discount store. ఇది గుంటూరులో ఉంటుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. పర్చేజ్ చేసుకోవాలనుకున్నా, రీసేల్ చేసుకోవాలన్నా మెయిన్గా వాళ్ళే మీరు టార్గెట్ పెట్టుకోండి. మన షాప్కే విజిట్ చేయండి. అన్ని మోడల్స్, అన్ని డిజైన్స్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ రేపు వీడియోలో మంచి మంచి డిజైన్స్, శారీస్ కలెక్షన్స్ ఉన్నాయి, వేరే మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా, టాప్స్ కూడా, త్రీ పీసెస్ కూడా చాలా వచ్చినాయి. నేను అన్ని కూడా ఓపెన్ చేయలేకపోతున్నాను. ఒకసారి చూసారా బ్యాగ్ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కూడా ఓపెన్ చేసే వీడియోస్ లాంగ్ అయిపోతున్నాను, చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ మళ్ళీ చూపిస్తాను మీకు అన్ని కూడా. వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే మీకు హ్యాపీగా అప్డేట్స్ వస్తాయి, నోటిఫికేషన్స్. ఒక single sets, two sets, three sets కావాలన్నా కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు, హ్యాపీగా రీసేల్ చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.